సో ఫైనాన్షియల్ ప్లానింగ్లో ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఉండాల్సిన రెండు పునాదులు లాంటి అంశాలు ఏంటంటే life insurance, health insurance. Life ఇన్సూరెన్స్లో కూడా ఏంటంటే ఏదో ఆ, కొంచెం అమౌంట్ వచ్చే పాలసీలు కాకుండా లైఫ్కి ఏమైనా అయితే మాత్రం, సంపాదించే వ్యక్తికి ఏమైనా అయితే మాత్రం సబ్స్టాన్షియల్గా పెద్ద అమౌంట్ వచ్చే పాలసీలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్. వాటినే మనం టర్మ్ ఇన్సూరెన్స్ అంటాం. అంటే ఎవరైతే పాలసీ హోల్డర్కి ఏమైనా అయితే, in the case of death లాంటి అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా డీసెంట్ అమౌంట్, అంటే ఐడియల్గా ఏంటంటే ఒక పది నుంచి పన్నెండు సంవత్సరాలు ఆ ఫ్యామిలీ ఎంతైతే ఖర్చులు అవసరం వస్తాయో అంత డబ్బులు వచ్చే పాలసీల్ని మనం టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు అంటాం అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామందిని అడిగితే ఏంటంటే ఎందుకు, నాకెందుకు, నాకేం అవసరం లేదనే క్వశ్చన్ వస్తుంది. ఫస్ట్ అసలు టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ ఎందుకు అనేది చాలా, అంటే చాలామందికి అపోహలు కానీ మిస్కన్సెప్షన్స్ ఉంటాయి. వాటిని ఎందుకు నేను చెప్తాను. దాని తర్వాత బెనిఫిట్స్ ఏంటి, ఎందుకు తీసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఉండాల్సింది ఏంటంటే టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్, అది ఎంత ఉండాలని కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ప్రతి ఒక్క సంపాదించే వాళ్ళు ఎవరైనా సరే, ఆ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే, సంపాదించే వాళ్ళందరూ కూడా మన మన ఒక్కరి కోసమే కాదు, మన ఫ్యామిలీ కోసము, వాళ్ళ కోసం సంపాదిస్తూ ఉంటాం. వాళ్ళ ఖర్చుల కోసము, వాళ్ళ భవిష్యత్తు కోసము, మన భవిష్యత్తు కోసం, మన రిటైర్మెంట్ కోసము, మనకుండే ఇల్లు కొందామన్నా వాటి కోసం మాత్రం సంపాదిస్తూ ఉంటాం. మనకు ఎటువంటి కలలు ఉంటే అవి. వాటిని ఎవరైతే సంపాదించే వ్యక్తి ఒకరై ఉండొచ్చు, ఇద్దరై ఉండొచ్చు, వాళ్ళకి ఏమైనా జరిగితే ఫ్యామిలీ యొక్క ఈ ఆశలు కానీ ఈ కలలు కానీ అలాగే మిగిలిపోతాయి. అలా కాకుండా మనకి ఎటువంటి ఫైనాన్షియల్ గోల్స్ ఉన్నాయో, కలలు ఉన్నాయో అవన్నీ నెరవేరాలంటే మాత్రం, ఏమన్నా అయినా కూడా నెరవేరాలంటే మాత్రం కావాల్సింది లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ అనమాట.